హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనలో చాలామందికి ఒక అలవాటు ఉంటుందండి, చేసిన పనే మళ్ళీ మళ్ళీ చేయటం. అంటే తుడిచిందే తొడవటం, చెప్పిందే చెప్పటం, కడిగిందే కడగటం. ఈ మధ్యకాలం ఇది ఎక్కువైపోయిందండి. నీట్గా శుభ్రంగా ఉంచుకోవడం తప్పులేదు, కానీ ప్రతిసారి కూడా ఇలా చేసిందే చేయడం, తుడిచిందే తొడవడం, ఇలాంటి పనుల వల్ల ముఖ్యంగా మన ఆడవాళ్ళకి మానసికంగా ఓసిడి వచ్చే ప్రమాదం ఉంటుందటండి. ఇది నేను రీసెంట్గానే విన్నాను. ఈ ఓసిడి అనేది చాలా రకాలుగా ఉంటుందండి, అది అందరికీ తెలిసిందే. కరోనా తర్వాత ప్రతి చిన్న పని చేసినా సరే చేతులు కడుక్కునే అలవాటు నాకు ఇప్పటికీ పోలేదండి. అది కూడా ఒక రకం ఓసిడీనే. సరే, నేనైతే మొన్న సోమవారము అలానే మంగళవారము బుధవారము చిన్న చిన్న వీడియో క్లిప్స్ తీశానండి. అంటే నేను చేసుకునే పనులు చిన్న చిన్న వీడియో క్లిప్స్ రూపంలో అయితే తీశాను. నేను ఈ పనులు చేసుకుంటేనే సరదాగా మీ అందరితో మాట్లాడదాం అనుకుంటున్నానండి. ఇప్పుడు సోమవారం కాబట్టి నేనైతే వారానికి రెండుసార్లు మాత్రమే మాప్ అయితే వేస్తానండి. సోమవారం సాయంత్రము అలానే గురువారం సాయంత్రమునండి. ఇవి కాకుండా వేరే ఏదైనా పండగలు ఇలాంటివి వచ్చినప్పుడు ముందు రోజు వేసుకోవడం అలవాటు. ఇంతేనండి. ఏ పనికైనా సరే మనం ఇలా కేటాయించుకున్నాం అనుకోండి, మనకి అవస్థ ఉండదు, ఇల్లు కూడా చాలా నీట్గా ఉంటుందండి. ఇది వచ్చేసి మంగళవారం మార్నింగ్ తీసినటువంటి వీడియో అండి. ఎండాకాలం కావడంతో పువ్వులైతే భలే పూస్తున్నాయండి. ఇవి ఈరోజు పూసినటువంటి పువ్వులు, కరివేరు పువ్వులు అలానే నందివర్ధనాలండి. నేను మీషోలో ఈ కాటన్ టిష్యూ రోల్ అయితే ఆర్డర్ పెట్టానండి. దేవుడి గదిలోకి చాలా బాగా యూజ్ అవుతుంది. నూట ఎనభై రూపాయలు రెండు వందలు గుర్తులేదండి, ఎందుకంటే నేను ఆర్డర్ పెట్టి టూ మంత్స్ పైనే అవుతుంది. దేవుడి గదిలో ఒక టిష్యూ రోల్ ఉంచాను, కిచెన్లో ఒక టిష్యూ రోల్ ఉంచానండి. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది వాషబుల్ కూడానండి. ఇక నిన్న పూజ చేసుకున్నాను కదండి, మీ అందరికీ కూడా షేర్ చేశాను. చాలా పువ్వులు వచ్చినాయి, మనశాంతిగా పూజ చేసుకున్నాను అని చెప్పేసి. అవన్నీ కూడా ఇప్పుడు తీసేసి మళ్ళీ ఫ్రెష్గా పువ్వులు అయితే దేవుడి పటాలకి అలంకరిస్తానండి. ఈరోజు మంగళవారం కాబట్టి మేము ప్రతి మంగళవారము కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కొలుస్తాము. మా ఇంటి దేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. మా ఎలవేలుపు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఊరిలో ఉంటే ప్రతి మంగళవారము కూడా గుడికి వెళ్ళి అభిషేకం అది చేయించుకునే వాళ్ళము. ఇక్కడ వీలవ్వట్లేదండి. ఇంట్లోనే ఇలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నీట్గా మంచిగా అలంకరించుకుని అష్టోత్తరం అయితే చేసుకోవడం నాకు అలవాటు. ఈ పువ్వులు కోసేటప్పుడు ఎంత ఓపికగా కొయ్యాలో పటాలకి అలంకరించేటప్పుడు కూడా అంతే ఓపికగా అలంకరించాలండి. చిన్న పువ్వులు కదా, గమ్మున కిందకి పడిపోయే అవకాశం ఉంది. కానీ అష్టోత్తరానికి నూట ఎనిమిది పువ్వులు కూడా చాలా బాగా యూజ్ అవుతున్నాయండి. అలానే గరిక కూడా పెరుగుతుందండి. దాన్ని నేను కట్ చేయట్లేదు, పూజలోకి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఉంచేస్తున్నాను అనమాట.
ప్రతిరోజు కొంచెం గరిక తెచ్చుకోవటం, శుభ్రంగా క్లీన్ చేయటం, వాటర్ వాడిపోయేంత వరకు బుట్టలో ఉంచటం, తీసుకొచ్చి మన వినాయకుడికి గరికతో పూజించడం జరుగుతుందండి. చాలా ప్రశాంతంగా పూజను అయితే చేసుకుంటున్నానండి. ఎందుకంటే మార్నింగే ఈరోజు మా వారు ఆఫీస్కి వెళ్ళారు, అలానే మా పాప స్కూల్కి కూడా వెళ్ళిందండి. ఇక ఒక అరగంట గంట పూజ గదిలో కూర్చున్నా సరే నాకు పెద్ద ఇబ్బంది ఏమీ లేదండి. అదే ఉదయాన్నే అయితే కొంచెం హడావుడిగానే పూజ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే స్కూల్కి టైం అయిపోతుందన్న హడావుడి ఒకవైపు, మా వారికి ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి టిఫిన్ రెడీ చేయాలి, అలానే లంచ్ బాక్స్ ప్యాక్ చేయాలి అని ఒకవైపు హడావుడిగా ఉంటుంది. ఒంటిపూట హాలిడేస్ కాబట్టి పిల్లలకి ఇప్పుడు మార్నింగే, అంటే మామూలుగా అయితే ఎయిట్కి వచ్చేదండి బస్సు, ఇప్పుడు సెవెన్కే వస్తుంది. లంచ్ బాక్సు ఇబ్బంది లేదు, కానీ ఆ టైం కల్లా పాపను రెడీ చేసి పంపించాలి కాబట్టి కొంచెం పూజకైతే లేట్ అవుతుందండి. అయినా పర్వాలేదు, ప్రశాంతంగా అయితే మనశ్శాంతిగా పూజ అయితే చేసుకున్నాను. కొంచెం లేట్ అయ్యిందండి, ఎనిమిది అయ్యింది పూజ అయ్యేసరికి. ముందైతే దీపాలను వెలిగించుకుని వినాయక స్వామి వారికి గరికతో పూజించుకుంటున్నానండి. నేను చేసుకునే పూజలన్నీ చాలా సింపుల్గానే ఉంటాయండి. దీపం, ధూపం, నైవేద్యం అంతేనండి. నైవేద్యం కూడా నాకు ఏది అందుబాటులో ఉంటే అదే సమర్పించుకుంటానండి స్వామివారికి. ఇంట్లో ఏమీ లేకపోతే ఇప్పుడు చూడండి బెల్లం మొక్క నైవేద్యం కింద సమర్పించాను. ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే మనశ్శాంతిగా ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవడం నాకు అలవాటండి. ఈ రోజుల్లో మీరు పూజలు చూసినట్లయితే డైలీ పూజలు ఎలా ఉన్నా సరే మనకి కొంచెం పెద్ద పూజలు వస్తూ ఉంటాయి కదండి. వరలక్ష్మి వ్రతం అని, లేదంటే మొన్న రీసెంట్గా ఉగాది అయ్యింది, ఉగాది కానీ దీపావళికి కానీ ఇలా పూజలు చేస్తున్నారండి. మామూలుగా చెయ్యట్లేదండి. ఆ పువ్వులు పెట్టాలని, ఈ పువ్వులు పెట్టాలని, ఈ దీపాలు పెట్టాలని, ఆ దీపాలు పెట్టాలని ఇక సోషల్ మీడియాలో అయితే రకరకాలుగానే వస్తూ ఉన్నాయి. నిజానికి అవన్నీ చూసినప్పుడు ఎంత ఓపికగా చేసుకుంటున్నారు వీళ్ళందరూ కూడా అని చెప్పి మనసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అవన్నీ కూడా ప్రస్తుతానికైతే చూసి ఊరుకోవడమేనండి. నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు, చేయలేదు కూడాను. నాకు ఫస్ట్ నుంచి అమ్మమ్మ, అమ్మ వాళ్ళు ఏ విధంగా పూజలు నేర్పించారో అవే చేసుకోవడం అలవాటండి. ఈ రోజుల్లో పూజలు అనేసరికి భక్తి పేరిటో లేదంటే పూజ పేరిటో చిన్న చిన్న ఈవెంట్స్ కింద చేస్తున్నారు కదండి ప్రతిదీని. అది కూడా ఒక రకమైన ఓసిడియేనండి. భక్తి అనేది ఇలానే ఉండాలి అనేమీ లేదండి. పూజ అనేది మనం ప్రశాంతత కోసం, మనశ్శాంతి కోసమే కదండి మనం చేసుకునేది. నేనైతే అలానే అనుకుంటానండి. చిన్నదో పెద్దదో, వచ్చిందో రాందో నాకు తెలియదు కానీ నేనైతే ఇంతేనండి. ధూపం, దీపం, నైవేద్యం, పుష్పం, పత్రం ఇంతేనండి నా పూజ. ప్రతిరోజు కూడా ఇలానే ఉంటుంది. నాకు వచ్చినటువంటి మంత్రాలు అవి చదువుకుంటూ ఉంటాను. ఇక స్వామివారికి అష్టోత్తరం చదివి పువ్వులతో పూజ అయితే చేసుకున్నానండి. ఇక ధూపం అయితే సమర్పించుకుంటున్నాను. పూజ గదిని ఒకసారి ఇలా అలంకరించుకున్న తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత భలే అందంగా కనిపిస్తూ ఉండడంతో పూజ గదిని అలా చూసుకోవాలి అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుందండి. పూజ అయిన తర్వాత ఒక పది నిమిషాలు స్వామివారిని అలా చూస్తూ ఉంటాను. అబ్బా ఈరోజు పూజ ఎంత బాగా చేసుకున్నాను అని చెప్పేసి. చూడండి, ఇంకా ఇది పూజ అంతా అయిపోయిన తర్వాత దేవుడి గది ఇలా అందంగా కనిపిస్తుందండి. మీరు కూడా చూస్తారని వీడియో అయితే తీస్తున్నాను. ఇక జీలకర్ర అవి అయిపోతే అవి సీసాల్లోకి అయితే నింపుతున్నానండి. ఈ జీలకర్ర ప్యాకెట్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. మనం లైన్ హనీ బాటిల్స్ ఉంటాయి కదా, కరెక్ట్గా ఒక బాటిల్ అయితే వస్తుంది లైన్ హనీ బాటిల్లోకి. ఆ బాటిల్ జీలకర్ర ఒక నెల అయితే వస్తుందండి మాకు. సేమ్ ఇదే ప్యాకెట్తో జీలకర్ర, ఆవాలు, ధనియాలు తెచ్చుకుంటే ఇలాంటి బాటిల్స్లోనే ఫిల్ చేసుకుంటే కరెక్ట్గా ఒక నెల వస్తుందన్నమాట. ఇది ఒక కొలత అనుకోవచ్చు, నెల పైనే వస్తుందండి. నాన్ వెజ్ అవి వండుకున్నప్పుడు కొంచెం జీలకర్ర అది ఎక్కువ పడుతుంది కాబట్టి నెల వస్తుంది అనేసి అంటున్నాను. ఇక బుధవారం ఉదయం తీసినటువంటి వీడియో అండి ఇది. ఈరోజు మా వారు ఫ్రెండ్స్ ఎవరో కానీ భీమవరం వెళ్ళారంటండి. వచ్చేటప్పుడు పీతలు తీసుకొచ్చారు, శుభ్రంగా క్లీన్ చేసి ఇచ్చారండి. ఇక ఈరోజు వంట అయితే ఇదనమాట. మేము వారానికి కంపల్సరీ రెండు రోజులు నాన్ వెజ్ తీసుకుంటాము, ఆదివారము బుధవారము అనమాట. అలానే వారానికి రెండు సార్లు ఆకుకూరలు తింటామండి, మంగళవారము శనివారము. మిగిలిన మూడు రోజులు కూరగాయలు తింటాము. ఇది ప్రాపర్ మీల్ ప్లాన్ అని కూడా అనుకోవచ్చు. నేను మీకు మరొక వీడియోలో పోస్ట్ చేస్తానండి, సంతకు కనుక వెళ్తే మేము ఎలా సంత చేసుకుని తెచ్చుకుంటాము అనేది. కూరగాయలు, ఫ్రూట్స్ ఇలాంటివన్నీ ఎక్కువ ఎక్కువ తెచ్చేసుకుని అవి పాడైపోయేదాకా ఫ్రిడ్జ్లోనే ఉంచుకుని పాడైపోయిన తర్వాత తీసుకెళ్ళి బయట పడేసి మళ్ళీ ఫ్రెష్గా సేమ్ మళ్ళీ మొన్నట్లానే ఎక్కువ కూరగాయలు తెచ్చుకుని ఇలాంటి మనస్తత్వం అయితే నాది కాదండి. ఏది చేసినా సరే చాలా పొదుపుగా చేసుకుంటాను. ఎందుకంటే ఒక హౌస్ వైఫ్గా సంపాదించే అవకాశం మనకి లేకపోయినా ఇంట్లో పొదుపు చేసే బాధ్యత నాకుంది అని చెప్పి నేను గట్టిగా నమ్ముతానండి. పొదుపు అనేది మన కిచెన్లో నుండే మొదలవ్వాలి. అలా అని చెప్పి ఫుడ్ తినడం మానేసి పొదుపు చేయమని ఎవరూ చెప్పరండి. హెల్త్ని కాపాడుకుంటేనే, ఇంకా చెప్పాలంటే ఈ రోజుల్లో హెల్త్ని కాపాడుకోవడం ఒక పెద్ద టాస్క్ అనే చెప్పచ్చు. కరోనా వచ్చి తగ్గిన తర్వాత హెల్త్ని కాపాడుకోవడం కూడా ఒక పెద్ద టాస్క్ అయిపోతుందండి. మనం తినే ఫుడ్ కావచ్చు, ఏదైనా కల్తీనే కదా. ఆర్థిక ఇబ్బందులని ఇంట్లో సగం తగ్గించాలి అంటే ఖచ్చితంగా ఆ ఇంట్లో మన ఆడవారి పాత్ర సగం పైనే ఉంటుందండి. ఎందుకంటే కిచెన్లో ఏం కావాలి, ఇంట్లో ఏం కావాలి అనేది ప్రతి ఒక్కటి మనకే తెలుసు, అంతే కదా. కొంతమంది మగవాళ్ళు ఏమంటే ఇంట్లో ఏమేం వస్తువులు కావాలి అని చెప్పి లిస్ట్ రాసేస్తే వాళ్ళు తీసుకొచ్చేస్తూ ఉంటారు కదండి. కొంతమంది ఆడవాళ్ళు అనుకుంటూ ఉంటారు ఇంట్లో కావాల్సినవన్నీ కూడా మా వారే తీసుకొస్తారు, పొదుపు మేము ఎలా చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారండి. ఇంట్లో కావాల్సిన వస్తువులు వాళ్ళు తీసుకొచ్చినా సరే మనం పొదుపు చెయ్యొచ్చండి. పొదుపు అంటే డబ్బుల రూపంలోనే కాదు, ఇంట్లో ఏ వస్తువులు పాడవకుండా చక్కగా యూజ్ చేసుకోవటం, కొంచెం కరెంటు బిల్ తగ్గించుకోవచ్చు, వాటర్ని పొదుపుగా వాడుకోవచ్చు, ఇవన్నీ కూడా పొదుపులోకే వస్తాయి కదండి. పొదుపు అనే ఓసిడి అలవాటు అయ్యిందనుకోండి, అప్పుడు ఇంట్లో ఆదాయం పెరిగినట్టే కదండి.
ఇక నేనైతే పీతల కర్రీ అయితే రెడీ చేసేసానండి. కర్రీ రెసిపీ మీ ఎవరికి షేర్ చేయట్లేదు, అందరికీ తెలిసిందే కదా అని. మసాలాలు ఏమీ లేకుండా చక్కగా పీతల పులుసు అయితే పెట్టాను. చాలా బాగా కుదిరిందండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.